Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ప్రతి ఒక్క టీటీసీ అండ్ బీఈడి అభ్యర్థికి శుభవార్త అండి. ఏంటి సార్ అంటే మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తున్నాము అనేసి ఇక్కడ బొత్స సత్యనారాయణ గారు చెప్పడం అయితే జరిగిందండి. రేపటి రోజున డిఎస్సి అనేది మనకు ఖచ్చితంగా విడుదలవుతుంది అని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఈరోజు మార్నింగ్ మనకు ఒక చిన్న న్యూస్ అయితే రావడం జరిగింది. ఏంటి సార్ అంటే మరి ఆర్థిక శాఖ అనుమతి అనేది డిఎస్సి అండ్ జాబ్ గెలకు సంబంధించి ఇవ్వనట్లు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేసి చెప్పారండి. మరి ఈరోజు ఇదే రోజు మధ్యాహ్నం మనకి ఏమని వచ్చిందంటే మరి రేపటి రోజు ఖచ్చితంగా అంటే రేపు ఖచ్చితంగా మనకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాము అంటూ ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు చెప్పడం అనేది కూడా జరిగిందండి. మరి సార్ పోస్టుల సంఖ్య ఏంటి, ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉంటాయి, మరి ఎస్జిటి పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకా ఎక్కడికి కూడా అఫీషియల్గా అయితే ఎవరికి కూడా అందించలేదండి. మరి దానికి సంబంధించి పోస్టుల వివరాలు, అలాగే ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిన వెంటనే మన ఛానల్లో మీకు అప్డేట్ కూడా అందించడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి కూడా తెలుగుకు సంబంధించి తెలుగు కంటెంట్, అలాగే గ్రామర్ సంబంధించి, అలాగే మెథడాలజీ సంబంధించి మనం సంబంధించి ఒక 2 పుస్తకాలు రిలీజ్ చేయడం జరిగిందండి. రెండు కూడా న్యూ సిలబస్కి అనుగుణంగా మరి డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా ఎక్కడా లేని విధంగా కూడా ఈ మెటీరియల్ను చాలా అద్భుతంగా రూపొందించడం అనేది జరుగుతుంది. సార్ అంత అద్భుతంగా అంటున్నారు కదా, మరి ఏ విధంగా అంటే మొత్తం కూడా అండి కంటెంట్ చూసుకుంటే 9th class వరకు పూర్తి న్యూ సిలబస్, 9th అనేది న్యూ అండ్ ఓల్డ్ కూడా మనం దాంట్లో మెన్షన్ చేసాం. ఎందుకు సార్ అంటే 2014 2018 ఈ సమయంలో రెండు నుంచి కూడా క్వశ్చన్స్ అడిగారు కాబట్టి మనం ఆ విధంగా పొందుపరిచాం. మరి టీటీసీ చూసుకున్నప్పుడు మన మెథడాలజీ పరంగా చూసుకుంటే ఇక్కడ మెథడాలజీ కూడా 100% సంపూర్ణంగా పొందుపరిచామండి. మరి దాదాపు 800 ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ని ఇక్కడ పెట్టి ఈ మెటీరియల్ మీకు అందించడం జరుగుతుంది. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240.